వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని టార్గెట్ చేశారు, ఇది పాత రెజీమ్లో అని ఇది మీరు ఒప్పుకుంటారా?
Right, yes, he did.
YS Jaganmohan Reddy గారు మిమ్మల్ని టార్గెట్ చేశారు టార్గెట్ చేశారు దీనికి కారణం ఏంటని మీరు అనుకుంటారు?
Yes, target చేశారు. అది మరీ అరిగిపోయిన ప్రశ్న అవడం, I'm sorry, ఎందుకంటే నేను ఇది ఎనిమిదో ఇంటర్వ్యూ తొమ్మిదో ఇంటర్వ్యూ, దాంతో ప్రతిసారి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. అందుకని మీ
అయితే అయితే సమాధానం చెప్పొద్దు. కారణం కారణాలు ఏమైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేశారు కదా, దాన్ని మీరు ఖండిస్తున్నారా?
yes yes I seriously condemn it.
Condemn it, right?
Yes yes hundred percent.
So you are against that policy కదా. So ఒకటి టార్గెట్ చేయటం ఒకటైతే, దానికి ముందు మిమ్మల్ని రిలీవ్ చేయటం ఒకటి కదా. సో ఇదే పని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం అనను నేను, కూటమి ప్రభుత్వం కూడా పదహారు మందిని అట్లా చేయటం అనేది కరెక్ట్ అంటారా మీరు?
Right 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 it's not correct. నేను ఇందాకే చెప్పాను కదా సమాధానం. వాళ్ళు ఏం తప్పు చేశారో దాన్ని దాని మీద నిలదీయండి, అంతేగాని ఉద్యోగం చేయించకుండా పక్కన పెడితే ఏమొస్తుంది?
కరెక్ట్,
ఉద్యోగం చేయించకుండా పక్కన పెడితే వాళ్ళు ఖాళీగా కూర్చుంటే ఏం చేస్తారు?
అవును
రోజు మీ మీద కత్తులు నూరుతూ ఉంటారు మనసులో.
అవును
వాళ్ళు చేసిన తప్పును కూడా వాళ్ళు ఇంటర్నల్గా కూడా యాక్సెప్ట్ చేయరు,
కరెక్ట్. దీనివల్ల వాళ్ళు ముందు అసలు ఫస్ట్ అగేన్స్ట్ అయిపోతారు.
ఎగేన్స్ట్ అవుతారుగా. ఏం సాధించినట్టు?
అండ్ అవును,
అండ్ వాళ్ళు చేసిన తప్పులు నువ్వు బయట పెట్టకపోతే నీ బాధ్యత ఎంతవరకు నెరవేర్చినట్టు?
ఈ పొలిటికల్ వెండేటా క్లోజ్ చేయాలంటే ఏంటి సొల్యూషన్ అంటారు మీరు? ఇందాక చెప్పిందేనా?
ఎక్కడో చోట బెటర్ విజ్డమ్ should prevail, ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టాలి.
అది చేశారు మీరు తప్పు కాబట్టి మిమ్మల్ని మేము శిక్షిస్తున్నామని చెప్పి నిలబెట్టి ప్రూవ్ చేసి శిక్షిస్తే
ఏమంటే కొన్ని తప్పుల్ని ప్రూవ్ చేయగలుగుతాం, కొన్ని తప్పుల్ని ప్రూవ్ చేయలేకపోవచ్చు. కొన్ని పై పైన ఉంటాయి, దానికి ప్రూఫ్లు ఉండవు, ప్రతిదాన్ని ప్రూవ్ చేయలేకపోవచ్చు.
correct correct correct
but at least వాళ్ళని పిలిచి ఏమంటే మీరు ఇది చేశారు నిజమా కాదా, దానివల్ల ఇప్పుడు నువ్వు తప్పు చేసావంటే ఎవడో ఒకడు బాధితుడు ఉంటాడు కదా, ఆ బాధితుడిని తీసుకొచ్చి వాళ్ళ ఎదురుగా నిలబెట్టండి.
communicate.
సార్ మీరు ఆ రోజున ఇది చేశారా లేదా అని చెప్పి వాళ్ళతోనే అడిగించండి. ఈయన ఏం సమాధానం చెప్తాడో చూడండి.